Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది.
ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మన జీవితంలో మనకు తోడుగా ఎప్పుడూ బాబాగారు మనతోనే ఉంటారు. మనం కోరుకున్న వాటిని పొందడం కోసం ఎప్పుడు పట్టుదలగా ఉండాలో, ఎప్పుడు మన పట్టుదలను మనం విడిచిపెట్టాలో ఆ విషయాలన్నీ కూడా బాబాగారి మాటల వలనే మనకు తెలుస్తాయి. ఎందుకంటే ఎప్పుడూ మన మేలు కోరేవారు నిస్వార్థంగా మన సాయి సద్గురువులు ఒక్కరే. అటువంటి సాయి సమర్థుల అనుగ్రహము, ఆశీస్సులు మన అందరిపైన ఎప్పుడూ ఉండాలి అని, మన ప్రతి కష్టము తీరాలి అని మనందరి తరపున నేను కూడా బాబాగారి పాదాల నుండి కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు మనకు అనుగ్రహిస్తున్న సందేశాన్ని తెలుసుకుందాం. మనకు మన సాయి సమర్థులు చెప్తున్నారు, తల్లి, నీ హృదయం ఆనందించే ఒక మంచి మాటను నీకు తెలియజేయబోతున్నాను, జాగ్రత్తగా విను. తల్లి, నీ హృదయం ఏది కోరుకుంటున్నదో అదే నువ్వు నన్ను అడుగుతున్నావు. ఎందుకంటే తల్లి, నువ్వు అడిగినది నీకు సంతోషాన్ని ఇస్తుంది అని చాలా గట్టిగా నమ్ముతున్నావు. నువ్వు ఇలా ఆలోచించటం ఎంత మాత్రము తప్పు కాదు. అయితే నువ్వు ఈ సత్యాన్ని మాత్రం తప్పకుండా తెలుసుకోవాలి. నీకు ఏవి ఇవ్వాలి అని నేను నిర్ణయించుకుంటానో అవి అన్నీ కూడా తప్పకుండా ఇచ్చే తీరతాను. ఎందుకంటే అవన్నీ కూడా నీ పుణ్యఫలం వలన నువ్వు పొందవలసినవి. వాటిని ఎవ్వరూ అడ్డుకొనలేరు. ఇంకొక ముఖ్యమైన మాట ఏమిటంటే, నువ్వు పొందవలసినవి అంటే నీ వివాహము, నీ బిడ్డల భవిష్యత్తు, నీ భర్తతో సంతోషకరమైన జీవితము, చక్కటి కుటుంబము, ఇలా నువ్వు పొందవలసిన వీటన్నిటినీ నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. నువ్వు నా పైన ఎంతో నమ్మకంతో ఉన్నావు బిడ్డ, నీ నమ్మకాన్ని నేను వమ్ము చెయ్యను. అయితే నువ్వు గుర్తుపెట్టుకోవలసిన మరొక విషయం ఏమిటి అంటే, నువ్వు ఎంతగా ప్రాధేయపడినా నీకు నష్టం కలిగించేవి నేను ఎన్నడూ నీకు ఇవ్వలేను. ఎందుకంటే తల్లి, నా బిడ్డలపై నాకు ఉన్నటువంటి ప్రేమ అటువంటిది అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మనము మన సాయి సమర్థుల దగ్గర ఎన్నో విషయాలను కోరుకుంటూ ఉంటాము. ముఖ్యంగా మన జీవితానికి సంబంధించి, ముఖ్యంగా వివాహ విషయము, బిడ్డల విషయము, అలాగే మన జీవితం సంతోషంగా ఉండడం కోసం ఒక మంచి ఉద్యోగము, ఇలా ఎన్నో విషయాల గురించి మన తండ్రి అయిన సాయి సమర్థులను మనం కోరుకుంటూ ఉంటాము. బాబా నా కోరిక నెరవేర్చండి అని మనం దైవ స్వరూపులైన ఆ సాయి సమర్థులనే పదే పదే కోరుకుంటూ ఉంటాం. అలా మనం సాయి సమర్థుల దగ్గర అనుకున్న పనులు కొన్నిసార్లు వెంటనే జరుగుతాయి. కొన్ని పనులు మన విషయంలో ఆలస్యమైనప్పటికీ జరిగి తీరుతాయి. కొన్ని పనులు మాత్రం ఎప్పటికీ జరుగుతాయి అనే నమ్మకమే మనకు కలగదు. అలా బాబాగారే మనకు కల్పిస్తారు. ఎందుకంటే మనం కోరుకున్న ప్రతిదీ మనకు సంతోషాన్ని ఇస్తుందని, అందుకనే వాటిని మనం అడుగుతున్నాము అని పదే పదే మనం బాబాగారి దగ్గర చెప్పుకుంటూ ఉంటాం. కానీ అది మంచిదో కాదో మన సాయి సమర్థులకు తెలుసు. అందుకోసమే తల్లి, నువ్వు కోరుకున్నవి మంచివి కానప్పుడు వాటిని నేను నీకు అనుగ్రహించలేను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం యశోధరపురాన్ని జయచంద్రుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. జయచంద్రుడికి వివాహం జరిగిన చాలా కాలానికి సంతానం కలుగుతుంది. లేక లేక కలిగిన సంతానం అవడంతో జయచంద్రుడు తన బిడ్డను ఎంతో గారాబంగా పెంచుతాడు. అతనికి విక్రముడు అని పేరు పెడతాడు. ఆ రాజభవంతిలో విక్రముడు ఆడినది ఆటగా, పాడినది పాటగా పెరుగుతాడు. విక్రముడు అంత గారాబంగా పెరిగినప్పటికీ అన్ని రకాల విద్యలను నేర్చుకుంటాడు. విక్రముడు ప్రతి విషయాలను అలా తేలికగా సునాయాసంగా తెలుసుకుంటున్నాడని, అతడికి రాజపట్టాభిషేకం చేస్తే తను ఇంకా ప్రశాంతంగా ఉండవచ్చని, తనకు ఇప్పుడు 70 ఏళ్ల వయస్సు ఉన్నదని జయచంద్రుడు ఆలోచిస్తూ ఉంటాడు. అయితే విక్రముడు మాత్రం తనకు 20 ఏళ్లు కూడా లేవని, ఇంకొంతకాలం ప్రశాంతంగా జీవితాన్ని సాగించిన తరువాత అప్పుడు అతను రాజపట్టాభిషేకం చేసుకోవాలని, అలా కాకుండా ముందే తను రాజైతే రాజ్యభారమంతా కూడా తనపైనే పడుతుందని, తను తన స్వేచ్ఛను స్వతంత్రాన్ని కోల్పోవలసి వస్తుందని ఆలోచించిన విక్రముడు తండ్రితో తను ఇప్పుడే రాజ్యపట్టాభిషేకం చేసుకోలేనని, తండ్రినే కొన్నాళ్లు పరిపాలించమని జయచంద్రుడితో చెప్తాడు. జయచంద్రుడు మాత్రం తను ఇప్పటికే చాలా పెద్ద వయసు వాడినని, ఎన్నాళ్ళు బ్రతుకుతానో కూడా తనకే తెలియదని, అందుకని తను ఉండగానే విక్రముడు రాజవ్వటం చూడాలని, అది తన కళ్ళతో తాను చూసి సంతోషిస్తానని జయచంద్రుడు విక్రముడితో చెప్తాడు. అయితే జయచంద్రుడికి జాతకాలన్నా పండితులన్నా కూడా ఎంతో గొప్ప నమ్మకము. వాళ్ళు చెప్పే ప్రతి మాటను కూడా అతను తప్పక నమ్ముతాడు. ఇది ఆలోచించిన విక్రముడు తన తండ్రి వయస్సు 100 సంవత్సరాలు ఉందని జాతకంలో చెప్పిస్తే ఇంకా అతనే రాజుగా ఉంటాడని, ఇతను కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండవచ్చని ఆలోచించి తన రాజా ఆస్థానంలోని కొంతమంది పండితుల చేత తన తండ్రి అయిన జయచంద్రుడికి నిండు నూరేళ్ల ఆయుష్ ఉందని చెప్పమని, అలా చెప్పటం వలన వాళ్లకు ఎన్నో విలువైన బహుమతులను ఇస్తానని, లేని పక్షంలో అతను రాజైన తరువాత వాళ్లను తప్పకుండా కఠినంగా శిక్షిస్తానని చెప్తాడు. విక్రముడి మాటలు విన్న రాజపురోహితులు కూడా మహారాజుకు విక్రముడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే చెప్తారు. దాంతో జయచంద్రుడు కూడా కొద్ది రోజులు విక్రముణ్ణి ప్రశాంతంగా ఉండనిద్దామని, తరువాత అతనికి నిదానంగా పట్టాభిషేకం చెయ్యవచ్చని ఆలోచించి రాజ్యభారమంతా కూడా జయచంద్రుడే చూసుకుంటూ విక్రముణ్ణి అతను కోరుకున్నట్లే సంతోషంగా ఉండమని విడిచిపెడతాడు. అయితే విక్రముడు తండ్రి తనను సంతోషంగా విడిచిపెట్టాడని తెలుసుకొని తాను వేటకు వెళ్ళాలనుకుంటున్నానని, పశ్చిమ కొండల వైపు తాను వేటకు వెళ్ళి వస్తానని తండ్రితో చెప్పి కొంతమంది సైనికులను తన వెంట పెట్టుకొని పశ్చిమ కొండల వైపుకు వేటకు వెళ్ళిపోతాడు. అయితే రాజపురోహితుల విషయంలో జరిగిన ఏ విషయాలు కూడా తెలియని జయచంద్రుడు ఎంతో సంతోషంగా ఉంటూ ఉంటాడు. ఒకరోజు జయచంద్రుడి స్నేహితుడైన సైన్యాధిపతి కొన్ని విషయాలను తెలుసుకుని ఆ విషయాలను వచ్చి జయచంద్రుడితో చెప్తూ విక్రముడు రాజపురోహితుల విషయంలో నడుచుకున్న తీరిని చెప్తాడు. ఆ మాటలు వింటూనే జయచంద్రుడు ఆశ్చర్యపోతాడు. అతని విషయంలో రాజపురోహితులు చెప్పినది అబద్ధమని తెలిసిన జయచంద్రుడు ఎంతో బాధపడతాడు. ఇప్పుడు రాజపురోహితులు చెప్పిన ఆ జాతకం తప్పని, తన కొడుక్కు ఎలా పట్టాభిషేకం చెయ్యాలో, అసలు వాళ్ళు చెప్పినది నిజమో అబద్ధమో కూడా తను నమ్మలేకపోతున్నానని జయచంద్రుడు బాధపడుతూ ఉంటాడు. ఆ విషయాలు విన్న సైన్యాధిపతి తన స్నేహితుడైన జయచంద్రుడితో, నువ్వు ఈ విషయమై బాధపడవలసిన అవసరం లేదు. మా సొంత గ్రామమైన గంగాపురంలో రామలింగయ్య అనే ఒక గొప్ప జ్యోతిష్కుడు ఉన్నాడు. అతని ఎవరి దగ్గర కూడా ధన సహాయాన్ని ఆశించడు. అంతేకాకుండా ఉన్నది ఉన్నట్లుగా నిజమే చెప్తాడని, అతను ఎవరికీ భయపడేవాడు కాదని, నిజాన్ని దాచిపెట్టడని, ఆ చుట్టుపక్కల గ్రామాలలో మనం విచారించుకున్నా కూడా రామలింగయ్య గురించి ఇటువంటి విషయాలే తెలుస్తాయని మహారాజు జయచంద్రుడికి అతని స్నేహితుడు చెప్తాడు. సైన్యాధిపతి చెప్పిన మాటలు విన్న జయచంద్రుడు మారు వేషాలలో ఇద్దరు కూడా ఆ గ్రామానికి వెళతారు. ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలలోనూ ఆ గ్రామంలోనూ రామలింగయ్య గురించి తెలుసుకుని ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అయితే రామలింగయ్య తనకు నిజాన్ని చెప్పగలడని తన కొడుకు విషయంలో తన విషయంలో జరిగే విషయాలను తెలుసుకోవాలనుకున్న మహారాజు రామలింగయ్యను తన అంతఃపురానికి పిలుస్తాడు. జరిగిన అన్ని విషయాలను రామలింగయ్యతో చెప్తాడు. రామలింగయ్య మహారాజు కొడుకు విక్రముడి జాతకాన్ని తనకు ఇప్పించమని అడిగి విక్రముడి జాతకం చూసి ఈరోజు అర్ధరాత్రి ఒక కోయపిల్లతో అతనికి వివాహం జరగనున్నదని ఆ విషయాలను మహారాజుతో చెప్తాడు. జయచంద్రుడు ఆ మాటలు వింటూనే అతనికి ఎంతో గొప్పగా ఒక గొప్ప రాకుమార్తెను ఇచ్చి వివాహం చెయ్యాలనుకుంటున్నానని, అటువంటి తను ఒక కోయపిల్లను వివాహం చేసుకోవడమేమిటి, అలా తను పెళ్లి చేసుకోవడానికి కారణమేమిటో తను వెళ్ళి తన కొడుకును ఆ కోయపిల్లతో వివాహం కాకుండా ఆపాలనుకున్న జయచంద్రుడు ఆ క్షణమే బయలుదేరి చాలా దూరం ప్రయాణం చేసి పడమట కొండలకు చేరుకుంటాడు. అప్పటికే రాత్రి సమయం అవ్వడంతో పాటు ఈదురు గాలులతో కూడిన వాన కూడా వస్తూ ఉంటుంది. జయచంద్రుడు చాలా దూరం ప్రయాణిస్తాడు. కొంతసేపటికి అతను దారి తప్పానని తెలుసుకుని మళ్ళీ తను వెళ్ళవలసిన దారి వైపుకి మరలి వెళతాడు. అలా చాలా దూరం ప్రయాణం చేసేటప్పటికీ అతను తీసుకువచ్చిన గుర్రం కూడా అలసిపోతుంది. ఎలాగైనా జయచంద్రుడు ఆ వివాహం జరిగే ప్రదేశానికి చేరుకుంటాడు. అయితే అప్పటికే విక్రముడికి ఆ కోయపిల్లతో వివాహం కూడా అయిపోతుంది. వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం వివాహమైన స్త్రీని వాళ్ళు తప్పకుండా మహారాణిగా అంగీకరించవలసి ఉండడంతో జయచంద్రుడు చేసేదేమీ లేక విక్రముడితో పాటు ఆ కోయపిల్లను కూడా అంతఃపురానికి తీసుకువెళతారు. అయితే ఇదంతా చూసిన విక్రముడు ఆశ్చర్యపోతాడు. తన తండ్రికి తను వేటకు వెళుతున్నానని చెప్పి వచ్చి తనకు నచ్చిన అమ్మాయిని వివాహమాడాడు. తాను ఈ కోయపిల్లను వివాహమాడాలనుకున్న విషయం అంతఃపురంలో కానీ తనతో వచ్చే సైనికులకు కానీ ఎవ్వరికీ తెలియదు. అటువంటిది తన తండ్రికి తెలియడమేమిటి, అతను ఆ అర్ధరాత్రి సమయంలో ఇక్కడికి రావడమేమిటా అని ఆశ్చర్యపోయిన విక్రముడు ఆ విషయాలను తండ్రిని అడుగుతాడు. విక్రముడి మాటలు విన్న జయచంద్రుడు అతని జాతకంలో ఈరోజు రాత్రికి వివాహం జరగబోతున్నది అన్న విషయాలను రామలింగయ్య చెప్పాడని, అందువలనే అతను ఆ అడవికి రాగలిగానని ఆ విషయాలను చెప్తూ రామలింగయ్య చెప్పిన దాని మీదనే నీ పట్టాభిషేకం చెయ్యాలో లేదో నిర్ణయించుకుంటానని, రామలింగయ్య తనకు ఇంకా కొంతకాలం సమయం ఉన్నది అని తెలియజేస్తే కనుక అతనికి ఇప్పుడే పట్టాభిషేకం చెయ్యనని, లేని పక్షంలో అతనికి తప్పక పట్టాభిషేకం చేస్తానని విక్రముడికి అన్ని విషయాలను చెప్తాడు. విక్రముడు ఆ మాటలు వింటూనే వచ్చిన వ్యక్తి సామాన్యుడు కాదని, ఎక్కడో అడవిలో జరిగే వివాహాన్ని కూడా ఏ సమయంలో జరుగుతున్నదో ఎవరితో జరుగుతున్నదో కూడా అన్ని విషయాలను చెప్పగలిగాడంటే అతను నిజంగానే గొప్ప పురోహితుడని, కాబట్టి తన తండ్రి అతను ఏది చెప్తే అది తప్పకుండా చేస్తాడు కనుక అతను వెళ్ళి రామలింగయ్యతో ఎలాగైనా మాట్లాడాలని తను అప్పుడే పట్టాభిషేకం చేసుకోకూడదనుకుంటున్న విక్రముడు ఆ విషయాలను వెళ్ళి రామలింగయ్యతో చెప్తాడు. అతనికి కోరినంత ధనాన్ని ఇస్తానని, అలా కాని పక్షంలో అతను మహారాజు అయిన తరువాత రామలింగయ్య కఠినమైన శిక్షను పొందవలసి ఉంటుందని రామలింగయ్యకు గట్టిగా చెప్పి వస్తాడు. రామలింగయ్య మాత్రం విక్రముడు చెప్పిన ఏ మాటలను కూడా పట్టించుకోడు. వాళ్ళ ఇద్దరి జాతకాన్ని పరిశీలించి రామలింగయ్య విక్రముడికి తప్పకుండా పట్టాభిషేకం చెయ్యాలని, జయచంద్రుడు ఎక్కువ కాలం బ్రతకడని, అతని ఆయుర్దాయం 6 నెలల కంటే లేదని చెప్తాడు. ఆ మాటలు వింటూనే జయచంద్రుడు ఎంతగానో బాధపడతాడు. తన కొడుకు తన తరువాత సలహాలు ఇచ్చి చెప్పేవారు ఎవరు ఉంటారు? అతని వయస్సు చాలా చిన్నదని బాధపడుతున్న సమయంలో రామలింగయ్య అతని కోడలి జాతకాన్ని కూడా పరిశీలించానని, ఆమె ఎంతో గొప్ప ప్రయోజకురాలు అవుతుందని, ఆమె అతనికి ఎన్నో విలువైన సలహాలను కూడా ఇస్తుందని, ఆమె వల్ల వాళ్ళ వంశప్రతిష్ట పెరగడమే కాకుండా ఆమె ఆధీనంలో ప్రజలంతా కూడా సంతోషంగా ఉంటారని, వాళ్ళ ఇద్దరి పరిపాలన కూడా చక్కగా ఉంటుందని చెప్తాడు. ఆ మాటలు వింటున్న జయచంద్రుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. తన కోడలు కోయజాతి పిల్ల అయినప్పటికీ ఆమె మహారాణికి తగినట్లుగా ఎలా నడుచుకోవాలో ఆ విషయాలన్నీ ఆమె తెలుసుకోగలుగుతుందని, ఆమె వల్ల రాజ్య కీర్తి వాళ్ళ వంశ ప్రతిష్ట పెరుగుతుందని రామలింగయ్య చెప్పిన మాటలు విని ఎంతో సంతోషిస్తాడు. ఆ క్షణమే విక్రముడిని రాజుగా ప్రకటించి అతనికి పట్టాభిషేకం కూడా చేస్తాడు. అయితే ఈ విషయాలన్నిటినీ వింటున్న విక్రముడికి ఎంతో కోపం కలుగుతుంది. రామలింగయ్య వల్లే తన సంతోషకరమైన జీవితాన్ని పోగొట్టుకున్నానని, తన తండ్రి 6 నెలలకే చనిపోతాడని చెప్పడానికి అతను దేవుడు కాదు కదా, అతను కూడా ఒక మనిషే కదా. అతను చెప్పిన మాటలు విని తన తండ్రి తన స్వతంత్రాన్ని పోగొట్టాడు అనే కోపంతో దీనంతటికీ కారణం రామలింగయ్యేనన్న ఆలోచనతో విక్రముడు రామలింగయ్య మీద కోపంతో అతనిని 6 నెలల పాటు ఖైదీగా ఉండవలసిందిగా అతనికి శిక్షను విధిస్తాడు. రామలింగయ్యను ఆ శిక్ష నుంచి తప్పించటం మహారాజు జయచంద్రుడి వలన కూడా కాదు. అయితే ఒకరోజు రామలింగయ్య చెరసాలలో ఉన్నప్పుడు మహారాజు జయచంద్రుడు అక్కడకు వచ్చి తాను రామలింగయ్య విషయంలో ఏమీ చెయ్యలేకపోతున్నానని, తన కొడుకు ఎంతగానో నచ్చ చెప్పాలని ప్రయత్నించాను, కానీ ఈ విషయమై విక్రముడు ఒప్పుకోవటం లేదని, అతడిని తప్పించలేకపోతున్నానని, తనకు మేలు చేసినప్పటికీ రామలింగయ్య అనవసరంగా శిక్షను అనుభవిస్తున్నాడని జయచంద్రుడు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. జయచంద్రుడి మాటలు విన్న రామలింగయ్య కూడా మహారాజా, మీరు ఈ విషయమై బాధపడకండి. నా జాతకంలో నేను కూడా 6 నెలల పాటు చెరసాల శిక్షను అనుభవించవలసి ఉన్నదని నాకు ముందుగానే తెలుసు. అయితే మహారాజు మన్ననలు పొందితేనైనా నేను దీని నుంచి తప్పించుకోవచ్చని అనుకున్నాను. కానీ నేను అనుకున్నట్లు జరగలేదు. దానికి కారణం నేను చెప్పిన నిజమే. అయినా సరే నేను చెరసాల శిక్షను అనుభవించడానికైనా ఇష్టపడతాను, కానీ అబద్ధం మాత్రం చెప్పవలసిన అవసరం లేదని, తమరు ఇంకొక 4 నెలల కంటే బ్రతకరని జయచంద్రుడికి ఆ విషయాలను చెప్తాడు. అయితే విక్రముడు మాత్రం తన తండ్రి ఇంకా కొన్నాళ్ల పాటు తప్పక బ్రతికి ఉంటాడనే నమ్మకంతోనే ఉంటాడు. అయితే ఒకరోజు మహారాజు జయచంద్రుడు విక్రముడికి జరిగిన విషయాలను చెప్పి ఎలాగైనా రామలింగయ్యను విడిచిపెట్టమని అడుగుతాడు. జయచంద్రుడి మాటలు విన్న విక్రముడికి తాను అన్నట్లుగా ఇంకా 4 నెలల్లో మీరు చనిపోయేటట్లయితే మీరు ఎలా చనిపోతారో నేను తప్పక చూస్తాను. ఆ తరువాతే అతడిని విడిచిపెడతాను. ఎందుకంటే మీరు తప్పక బ్రతికుంటారనే నమ్మకం నాకు ఉన్నదని, అలా నేను అనుకున్నట్లుగా మీరు బ్రతికి ఉంటే అతను జీవితమంతా చెరసాలలోనే ఉండవలసి ఉంటుందని, రామలింగయ్య విషయంలో అతని నిర్ణయం మారేదే లేదని విక్రముడు మహారాజుతో చెప్తాడు. అయితే తన తండ్రి తప్పకుండా మరణిస్తాడా? ఒకవేళ మరణిస్తే ఎలా మరణిస్తాడో తెలుసుకోవాలనుకుని విక్రముడు రామలింగయ్యను కలిసేందుకు చెరసాలకు వెళ్ళి తన తండ్రి విషయమై అడిగి కొన్ని విషయాలను తెలుసుకుంటాడు. తన తండ్రి తాగే చివరి నీటి చుక్క వల్లనే అతను చనిపోతాడని, అది కూడా విక్రముడి చేతుల్లోనే చనిపోతాడని చెప్తాడు. ఆ మాటలు విని విక్రముడు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి తన తండ్రి తినే ప్రతి ఆహారాన్ని, తాగే నీటిని అతను ఎంతో జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటాడు. 5 నెలలు పూర్తయిపోతాయి. జయచంద్రుడికి అనారోగ్య సమస్య వచ్చి అతను మంచాన పడతాడు. అతని విషయాలన్నిటినీ కూడా విక్రముడే దగ్గర ఉండి పరిశీలనగా చూసుకుంటూ ఉంటాడు. తండ్రి ఆరోగ్యం మెరుగుపడాలని ఎన్నో దేవాలయాల్లో పూజ చేయిస్తూ ఉంటాడు. ఒకరోజు తండ్రికి దాహం వేసి కొన్ని మంచినీళ్లను ఇవ్వమని అడుగుతాడు. విక్రముడు నీటిని తీసుకువెళ్ళి తండ్రి చేతికి ఇస్తాడు. జయచంద్రుడు ఆ నీటిని తాగేటప్పుడు అతని వేలుకు ఉన్న వజ్రపు టొంగరంలోని రాయి జారి అతని కడుపులోకి వెళ్ళిపోతుంది. జయచంద్రుడు తన ఏలు నుంచి ఆ ఉంగరం జారటాన్ని పసికట్టడు. జయచంద్రుడితో పాటు విక్రముడు కూడా ఆ విషయాన్ని చూసుకొనడు. కొంతసేపటికి జయచంద్రుడికి శరీరంలో బాధ ఎక్కువగా ఉన్నదని, తను ఆ బాధను తట్టుకోలేకపోతున్నానని, లోపల మొత్తము పేగులు కోసుకుపోతున్నట్లు ఉన్నదని విలవిలలాడుతూ ఉంటాడు. తండ్రి పరిస్థితిని చూసి జయచంద్రుడు అతడిని తన ఒళ్ళిలో పడుకోపెట్టుకుని తండ్రి తలను చేతులతో నిమురుతూ బాధపడవద్దని, అతనికి ఎటువంటి ప్రమాదము జరగదని, వైద్యులు అతనికి వైద్యం చేస్తున్నారని ధైర్యం చెప్తూ ఉంటాడు. కొంతసేపటికి జయచంద్రుడు విక్రముడి చేతుల్లో మరణిస్తాడు. తండ్రి మరణించిన తరువాత నుంచి విక్రముడు ఎంతో బాధ్యతగా రాజ్య పరిపాలనను చేస్తూ ఉంటాడు. అయితే అతను రామలింగయ్య గురించి పూర్తిగా మర్చిపోతాడు. కానీ విక్రముడి భార్య రామలింగయ్య విషయమై గుర్తుపెట్టుకుని విక్రముడితో, మీరు ఆ రోజు రామలింగయ్యకు కొన్ని విషయాలను చెప్పారు. మీ నాన్న మరణం తర్వాత రామలింగయ్యను తప్పక విడిచిపెడతానని, అయితే అతను 6 నెలలలోపు మరణిస్తేనే అది కూడా జరుగుతుందని చెప్పారు. రామలింగయ్య అన్నట్లుగానే నీ తండ్రి 6 నెలలకే మరణించాడని, అతను ఒక గొప్ప పురోహితుడని, అలాగే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవాడని, అతను విక్రముడికి సలహాదారుడిగా ఉంటే విక్రముడికి ఎంతో ఉపయోగం ఉంటుందని, నీ వలన అతను లాభం పొందాలి అనుకున్నట్లయితే మహారాజు 100 ఏళ్లు బ్రతుకుతాడని నీకు అబద్ధం చెప్పి ఆ రోజే ధనాన్ని పొందేవాడని, అతను ధనం కోసం పనిచేసేవాడు కాదని, కాబట్టి అతడిని విడిచిపెట్టి అతడిని తన సలహాదారుడిగా చేసుకోమని విక్రముడి భార్య అతనితో చెప్తుంది. భార్య మాటలు విన్న విక్రముడు కూడా నిజంగానే అతను స్వార్థపరుడు కాడని, అలా అయ్యి ఉంటే అతను ఇస్తానన్న ధనానికి ఆ రోజునే ఆశపడి అబద్ధం చెప్పేవాడని, తను చెరసాలకు వెళ్ళడానికైనా ఇష్టపడ్డాడు కానీ అబద్ధం చెప్పడానికి ఇష్టపడలేదని, అటువంటి వాడు తనకు సలహాదారుడిగా ఉంటే మేలు జరుగుతుందని ఆలోచించి విక్రముడు అతడిని సలహాదారుడిగా తన వద్దనే నియమించుకుంటాడు. అయితే ఇదంతా చూస్తున్న రామలింగయ్యకు తనకు మొదటలో ఆ చెరసాల బాధ తప్పాలని తను కోరుకొని మహారాజుకు సహాయంగా ఉంటే తనకు ఆ చెరసాల బాధ తప్పుతుందని తను ఉన్నది ఉన్నట్లుగా జయచంద్రుడికి చెప్పానని, కానీ తన రాతలో ఉన్నదాన్ని తను తప్పించుకోలేకపోయానని, అంత మాత్రానికే దైవం తనకు సహాయం చెయ్యనట్లు కాదని, తను అనుకున్నది తప్పించుకోవాలని కోరుకోవటం తప్పు కాదు, కానీ అది మన విషయంలో జరగలేదనో లేకపోతే మనం దాన్ని ఎలా అయినా పొందాలి అనో మనం తప్పుగా ఆలోచించకూడదని, తనకు చెరసాల శిక్ష తప్పిపోవాలని తను కోరుకున్న అది జరగకపోయినప్పటికీ తను రాజు దగ్గర సలహాదారుడిగా ఉండాలని తను కోరుకోలేదని, తను కోరుకోకపోయినా తన జీవితంలో దేవుడు అంత గొప్ప అదృష్టాన్ని కలిగించాడని, మనం కోరుకున్నది మన జీవితంలో జరగలేదని బాధపడకూడదని, మనం కోరుకున్న దానికంటే కూడా విలువైన వాటిని గొప్ప సంతోషాన్ని కలిగించేవే మనకు ఆ దైవం అనుగ్రహిస్తుందని రామలింగయ్యకు అర్థమవుతుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. అయితే బిడ్డ, ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగలేదని దిగులు పడకు. నీకు ఏది ఎప్పుడు అవసరమో అది నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. నీకు సంతోషాన్ని కలిగించేది ఏదైనా, అది నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహమైన, సంతానమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, నువ్వు కోరుకున్న ఉద్యోగమైన, నీ బిడ్డల జీవితంలో సంతోషమైన, ఇలా నువ్వు ఏది కోరినా అది నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబా గారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్తున్న ఈ విషయాలను విన్నారు కదా. బాబా గారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.